హాయ్ ఫ్రెండ్స్, కువైట్లో డ్రైవర్గా పనిచేసేటోళ్ళకు ఇయర్లీ ఒకసారి కానీ టూ ఇయర్స్ ఒకసారి కానీ కార్ యొక్క దఫ్తర్ని రెన్యువల్ చేయించుకోవాల్సి వస్తుంది. దఫ్తర్ అంటే మన india లో ఉండేటువంటి వెహికల్స్కి ఆర్సీ ఇన్సూరెన్స్ అంటారు కదా, ఆ విధంగా చేపించాల్సి వస్తుంది. ఇక్కడ ఇప్పుడు కువైట్లో చాలా చోట్ల ఉన్నాయి మరూడ్స్ అనేసి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ జాబ్రియాలో ఉంది, షోయక్లో ఉంది, ఈ విధంగా ఉన్నాయి. కానీ వీటికి పోతే మనకు టైం ఎక్కువ తీసుకుంటుంది, మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. అండ్ పార్కింగ్ కానీ వెహికల్ కానీ మొత్తం చెక్ చేసి తర్వాత వాళ్ళు పాస్ చేస్తారు. ఇదంతా ఏం పంచాయతీ అవసరం లేదు, మనకు సింపుల్గా అయిపోవాలా. మనం పోయి వెహికల్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి పదహైదు నిమిషాలలో మళ్ళీ మనం వెహికల్ తీసుకొని బయటికి వచ్చేయాలా విత్ దఫ్తర్తో, విత్ ఆర్సీతో. అంటే ఇది రిగ్గా ఏరియాలో ఉందన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు నా వెహికల్ వచ్చేసి నేను తీసుకుపోయి దీనికి వన్ ఇయర్ రెన్యువల్ చేయించుకోవడానికి పోతున్నాను విత్ ఆర్సీ, దఫ్తర్ ఆర్సీతో సహా. ఇది మా కోయిడోడు ఆన్లైన్లో పేమెంట్ అయినా పట్టచ్చు, మనమైనా తీసుకుపోయి క్యాష్ ఆడ ఇచ్చేసి తీసుకుని రావచ్చు. ఇప్పుడు ఈ వెహికల్ తీసుకుని ఇక్కడికి వచ్చినాను. ఇక్కడ చూడండి, రెన్యూ కార్ రిజిస్ట్రేషన్ ఉంది కదా, అడిగి వచ్చినాను అనమాట. ఇది మనకు నాలుగో నెంబర్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది అనమాట, షోయికి పోయే దారిలో, ఎయిటీన్ నెంబర్ పోయే దారిలో. ఇక్కడికి వచ్చినాక మనం ఎంట్రీగా ఆడికి పోయేసి బండి ఆడ పెట్టేయడమే మనం పని. ఆడికి పెట్టేసిన తర్వాత పోలీసు వాళ్ళు కానీ అక్కడ పనిచేసేటోళ్ళు కానీ వచ్చేసి ఇన్స్పెక్షన్ చేసేసి మనకు లోపలికి పోయి వెయిట్ చేయండి అని చెప్పేసి ఒక టోకెన్ ఇస్తారు. రిసెప్షన్లో పోయినాక మనం టోకెన్ తీసుకొని ఆడ వెయిట్ చేయాలా. మనం పోయేటప్పుడు మన వెహికల్ యొక్క కీస్ అన్నీ దానిలోనే పెట్టేయాల్సి వస్తుంది మనము బండిలోనే, ఎందుకంటే వాళ్ళు వచ్చి బండి తీసుకొని పోయి చెక్ చేసుకొని వస్తారు మొత్తము. సో ఇప్పుడు మనం తీసుకొని రిసెప్షన్లో పోతున్నాను. నా టోకెన్ నెంబర్ ఒకటి వచ్చింది. ఇది సెవెన్ థర్టీ నుంచి ఓపెన్ అవుతుంది. సో నేను ఏడుకే వచ్చేసాను అనమాట, ఎవరే కానీ లేరు. ఇదంతా మనకు వెయిటింగ్ ఏరియా అనమాట, సిట్టింగ్ అవుట్. ఇది దీని యొక్క కంపెనీ లోగో. ఈడనే మనకు కిచెన్ ఉంటుంది, ప్రేయర్ చేసుకోవడానికి ప్రేయర్ రూమ్ ఉంటుంది, లేడీస్కి అయితే సపరేట్ గ్లాస్ రూమ్ ఉంటుంది, అండ్ టైంపాస్ కోసం టీవీ ఉంటుంది. ఇది రిసెప్షన్ అనమాట. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కావాలంటే మనకు నీళ్లు, చాయ్, జ్యూసెస్ ఏవైనా అడిగి తీసుకోవచ్చు. ఇదంతా ఆఫీసు, ఇది లేడీస్ కౌంటరు, మనం ఇది కూర్చున్నాము. సో టోకెన్ వచ్చేంత వరకు వాళ్ళు ఇంకా ఎవరు రాలేదు కాబట్టి ఇప్పుడు వచ్చినది. ఇప్పుడు ఈ అన్న వచ్చేసి మనకు టీ కాఫీ చేసినారనమాట. మనం వాటర్ తాగితే కూర్చుంటే మన టోకెన్ నెంబర్ వచ్చిన తర్వాత మనము డిస్ప్లేలో చూసుకొని ఆడిపోవాలి రిసెప్షన్ అడిగి. ఆడిపోయిన తర్వాత మనకు ఇన్సూరెన్స్కి అమౌంట్, రెన్యువల్కి అమౌంట్, స్టాంపింగ్ అమౌంట్ అని చెప్పేసి తీసుకుంటారు. సో మనం ఆ అమౌంట్ ఇచ్చేసి జస్ట్ మనం కూర్చుంటే వెహికల్ పోలీసు వాళ్ళు వచ్చేసి ఇన్స్పెక్షన్ చేసేసుకొని రౌండ్ చేసుకొని వచ్చి వచ్చే లోపల పది నిమిషాలు టైం పడుతుంది. ఈ పది నిమిషాల్లో మనము ఇక్కడ దఫ్తర్ అనేది ప్రింట్ అయిపోతుంది. ఆడ ఓకే అయితేనే ఆ దఫ్తర్ తీసుకొని మనం ఆడ కీస్ తగిలిచ్చేసి ఉంటారు హోల్డింగ్ వాల్ హోల్డర్కి తీసుకొని సింపుల్గా బయటకు వచ్చేయచ్చు. పదహైదు నిమిషాలలో అయిపోతుంది. విత్ మనము సిట్టింగ్ కూర్చొని చాయ్ కాఫీ తాగుతా చేసుకోవచ్చు. వేరే చోటికి పోతే ఇబ్బంది పడతారు. ఇది నాలుగో నెంబర్ ఆడుకొని ఉంది, ఎనభై.